Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక వార ఫలాలు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు భాద్రపద బహుళ ద్వాదశి ఆదివారం నుండి భాద్రపద బహుళ అమావాస్య వరకు, ఆ తదుపరి అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఆశ్వీజ మాసం ప్రారంభమవుతున్నది. ఆశ్వీజ శుద్ధ తదియ శనివారం వరకు ఈ వార ఫలాలు తెలియజేయబడుతున్నాయి. ఈ వార ఫలాలలో ఋతుసంధి ఉన్నది. అంటే మనకు వర్షాకాలం సమాప్తం చెందుతూ శరత్కాలం ప్రారంభం కాబోతున్నది. మూడవ తేదీ నుంచి శరత్ నవరాత్రాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ వార ఫలాలలో ప్రత్యేకంగా ఈ వారంలో మారుతున్నటువంటి గ్రహస్థితులు: ఇరవై తొమ్మిదవ తేదీ మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మొదటి పాదంలో కుజుని యొక్క ప్రవేశం జరగబోతున్నది. అదే రోజు స్వాతి నక్షత్రం మూడవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం కూడా జరగబోతున్నది. ముప్పైవ తేదీ హస్త నక్షత్రం రెండవ పాదంలో బుధుని యొక్క ప్రవేశం. అక్టోబర్ రెండవ తేదీ హస్త నక్షత్రం రెండు మూడో పాదంలో బుధుని యొక్క ప్రవేశం కూడా జరగబోతున్నది. ఆ రోజు స్వాతి నక్షత్రం నాలుగో పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం కూడా జరగబోతున్నది. అక్టోబర్ మూడవ తేదీ హస్త నక్షత్రం మూడవ పాదంలో రవి ప్రవేశం. అదేవిధంగా అదే రోజు శతభిష నక్షత్రం నాలుగవ పాదంలో వక్రించి సంచారం చేస్తున్నటువంటి శని భగవానుడు కుంభరాశిలో శతభిష నక్షత్రం నాలుగవ పాదంలోకి ప్రవేశం కాబోతున్నాడు. నాలుగవ తేదీ హస్త నక్షత్రం నాలుగవ పాదంలో బుధుని యొక్క ప్రవేశం. అదే రోజు స్వాతి నక్షత్రం మొదటి పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం. ఈ వారంలో చాలా వరకు కుంభరాశిలో, మిథున రాశిలో, కన్యా రాశిలో, తులారాశిలో చాలా వరకు కదలికలు కలగబోతున్నాయి. ఈ వారంలో ఆచరించవలసినటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అనుకోవచ్చు. ఈ వారంలో ఉన్నటువంటి కొన్ని విశేషంగా ఇరవై తొమ్మిదవ తేదీ యతి మహాలయం. యతి మహాలయం అనగా ఇది కేవలం సన్యాసాశ్రమంలో ఉండి మరణించినటువంటి వారికి, యతులకు చేయవలసినటువంటి శ్రాద్ధ కర్మలు. ముప్పైవ తేదీ మాస శివరాత్రి. అదే రోజు గజఛాయ కలియుగ ప్రారంభం. గజఛాయ అనగా హస్తా నక్షత్రంలో రవి సంచారం చేస్తుండగా హస్తా నక్షత్రంలోనే చంద్రుడు కూడా ప్రవేశించి అమావాస్య ఏర్పడడం. అంటే హస్తా నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నప్పుడు అమావాస్య ఏర్పడడం అనేది కూడా గజఛాయ కింద చెప్పుకోదగ్గది. ఒకటవ తేదీ శైవ నక్తం. ఆ రోజు శత్రుహత మహాలయ అన్నారు. శత్రుహత మహాలయ అంటే ప్రమాదపూరితంగా మరణించిన వాళ్ళు కావచ్చు, ఇతరుల చేతిలో మరణింపబడినటువంటి వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్లకు సంబంధించినటువంటి కర్మలు, శ్రాద్ధ కర్మలు ఇత్యాదులు అవన్నీ కూడా ప్రత్యేకంగా ఒకటవ తేదీ చేపడుతున్నది. రెండవ తేదీ మహాలయ. ఈ రెండవ తేదీ సాధారణంగా పూర్ణాయుస్సు కానీ సాధారణ మరణాలు సంభవించినటువంటి వాళ్ళు కానీ సర్వే సర్వత్రా అందరికీ సంబంధించినటువంటిది అయింది మహాలయ. ఈరోజు చివరిగా అందరికీ పితృదేవతలకు, పితృదేవ పరంపరలకు అందరికి కూడా ఈరోజు తర్పణాలు కానీ పిండపూర్వక శ్రాద్ధలు కర్మలు కానీ ఇలాంటివి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ధర్మపరమైనటువంటివి, పుణ్యకర్మలకు సంబంధించిన ఆచార సాంప్రదాయాలు మనకి భాద్రపద మాసంలో పితృదేవతలకు సంబంధించినవన్నీ కూడా భాద్రపద పౌర్ణమి నుంచి భాద్రపద అమావాస్యకు జరపబడబోతున్నది. కాబట్టి ఈ భాద్రపద అమావాస్య రెండవ తేదీతో సమాప్తం చెందుతున్నది. మూడవ తేదీతో మనకు శరత్కాలం, శరత్ ఋతువు ప్రారంభం, ఆశ్వీజ మాసం ప్రారంభం, మరి దేవీ నవరాత్రాల పరంపర ప్రారంభం. ఇవన్నీ కూడా మనకు ప్రత్యేకంగా మూడవ తేదీ నుంచి జరగబోతున్నది. మూడవ తేదీ మరొక ప్రత్యేకత కూడా ఉంది. దౌహిత్ర ప్రతిపద అంటారు. దౌహిత్ర ప్రతిపద అనగా ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో స్త్రీ సంతానం యొక్క కుమారులు మాతామహునికి చేయదలిచినటువంటి శ్రాద్ధకర్మలకు సంబంధించిన విషయాలు ఆశ్వీజ శుద్ధ పాడిమి నాడు పెట్టబడుతుంది. కాబట్టి ఆ రోజు దౌహిత్ర ప్రతిపద అంటారు. దౌహిత్రులైనటువంటి వారు పుత్ర సంతాన రహితమైనటువంటి మాతామహులకు శ్రాద్ధకర్మలు నిర్వహించే ఒక విధానం. అదే రోజు నుంచి శారద నవరాత్రాలు ప్రారంభం, కలశ స్థాపన. అదే రోజు స్తన్యవృద్ధి గౌరీ వ్రతం అనేది కూడా ఆ రోజే ప్రత్యేకంగా చేయబడుతున్నది. మరి నాలుగవ తేదీ ప్రీతి ద్వితీయ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పర్వం. మరి ఆ రోజు చంద్ర దర్శనం కూడా జరపబడుతున్నది.
ఈ విధంగా దేవి నవరాత్రాలు మనకు మూడవ తేదీతో ప్రారంభమవుతున్నది. ఈ నవరాత్రాలు తొమ్మిది రోజులు కానీ, ఏడు రోజులు కానీ, మూడు రోజులు కానీ, రెండు రోజులు కానీ, ఒక రోజుతో కూడినటువంటిది కూడా ఉన్నాయి. ఈ నవరాత్రాలు ప్రత్యేకంగా ఈ ఈ యొక్క వారంలోనే మనకు మూడవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నది.